Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ఎన్ని సమస్యలు వచ్చినా మిమ్మల్ని వదలను అంటున్నారు, ఇది నిజమేనా? చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First అయితే సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీరు మ్యారేజ్ బంధంలో ఉండైతే ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. తన నుంచి మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎదురుకావడానికి మెయిన్గా తన యొక్క ఫ్యామిలీ అయితే చూపిస్తుంది ఇక్కడ. దానివల్లనే ఈ వ్యక్తి మీకు దూరంగా అయితే ఉన్నారు. అంటే కావాలని ఇష్టం ఇష్టం ఉండి అయితే కా అంటే తనకి ఇష్టం లేకుండా మీకు దూరంగా అయితే ఉండడం అనేది జరుగుతుంది. అంటే మిమ్మల్ని వదులుకోవడానికి అక్కడ మెయిన్ రీజన్ ఫ్యామిలీ చూపిస్తుందండి. ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని అయితే మీ వ్యక్తి వదులుకున్నారు అంతే తప్ప మీ నుంచి దూరం కావాలనే ఇంటెన్షన్ వారికి అయితే లేదు. ఇప్పుడు మీకు ఈ స్పేస్ అయితే వచ్చి ఎగ్జాక్ట్లీగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో మీరైతే ఉంటూ ఉన్నారు డిస్టెన్స్గా మెయింటైన్ చేసి. కానీ ఈ మీ వ్యక్తి అయితే పూర్తిగా మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఒక స్టాండ్ అనేది తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. అందుకు చాలా కష్టం అయితే పడుతూ ఉన్నారు మీ వ్యక్తి. మిమ్మల్ని అయితే తను ప్రేమిస్తూ ఉన్నారండి. అంటే మధ్య వ్యక్తుల వల్ల మీరైతే విడిపోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది. అందుకే మీ వ్యక్తి డైలమా స్టేజ్లో వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. మీ యొక్క గొడవని కూడా తను పూర్తిగా మీతోటి రిలేషన్ కావాలని ఎండ్ చేసుకోలేదు. ఎందుకు అనంటే రిలేషన్ ఎండ్ చేసుకోకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక స్టెప్ మీరు ముందుకేసినా మీ రిలేషన్ ఎండ్ అవుతుంది, తను ముందుకే వేసినా ఎండ్ అవుతుంది. ఈ ఇలా డిలే చేయడానికి రీజన్ ఏంటంటే తను మిమ్మల్ని కావాలనుకుంటున్నారు కాబట్టి తను ఈ ఈ రిలే అంటే ఈ గొడవలని ఇలాగే ఇప్పుడు ఉన్నాయి, కొద్ది రోజులైతే సర్దు మణుగుతాయి, అప్పుడు పరిస్థితులలో మార్పు వస్తుంది, మీలో మార్పు వస్తుంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో మార్పు వస్తుంది, ఈ నెగిటివ్ ఇంటెన్షన్స్ పోతాయి అనే విధంగా మీ పర్సన్ అయితే డిలే అయితే చేశారు. మీ లైఫ్లోకి ఆ వ్యక్తి అయితే రావాలనుకుంటూ ఉన్నారండి. ఇప్పటికిప్పుడైతే తను డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషనే ఉంది. ఎందుకు అనంటే ఆ వ్యక్తి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఈ వ్యక్తులు ఎప్పుడు అడ్డుపడుతూ గొడవలు పెడుతూ ఉండి ఇబ్బందులకైతే గురి చేస్తారు. వారి వల్ల ఈ వ్యక్తి తనకు ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ అనేటివి చాలా బర్డెన్గా ఉన్నా వాటిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కానీ ఎంత హార్ట్ఫుల్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా తెగించి అయితే చెప్పడం లేదు, నాను నానబెట్టడం లాగా చేస్తూ ఉన్నారనమాట. మీ పర్సను డిలే చేస్తూ ఉన్నారు, కావాలని ఇంటెన్షన్ తోటే డిలే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీ వ్యక్తి మీ లైఫ్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కూడా మీ వ్యక్తికి అయితే లేదు. తను మెయిన్గా మేము ఇప్పుడు ఈ స్పేస్ రావడానికైతే అక్కడ వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని వద్దు అని చెప్తూ ఉన్నారు, తనతో గొడవ పడుతూ ఉన్నారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంటే ఇంకా తనకి వేరే ఆప్షన్ అనేది చూపిద్దామనే విధంగా వాళ్ళు ఉండడం వల్లనే, గొడవల వల్లనే మీరైతే విడిపోవడం అనేది జరిగింది. అందుకే ఇప్పుడు మీరు కలవలేక విడిపోలేక ఇలా అయితే ఉంటూ ఉన్నారు. ఇష్టం మాత్రం ఒకరి పట్ల ఒకరికి ఉంది. మీరు డైలీ మీ పర్సన్ మీతో టెలిపతిక్ వేలో అయితే మాట్లాడుతూ ఉన్నారు. మీరు పడుకునేటప్పుడు లేదా మీరు అన్నం తింటూ ఉన్నప్పుడు మీకైతే పొలమారడం అయితే జరుగుతుంది. తనని అంత ఈజీగా మీరు కూడా మర్చిపోలేకపోతూ ఉన్నారు వ్యూవర్స్. ఇప్పుడు మీరు లీడ్ చేస్తున్న లైఫ్ కూడా చాలా బర్డెన్గా అయితే ఉంది. ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడు తన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే తను మీ మధ్యలో మీది కాకుండా అక్కడ ఎలా ఉందంటే తప్పు ఎవరిదో ఎవరెవరికో ఈగో క్లాషెస్ రావడం వల్ల మీరు విడిపోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఎలా ఉందంటే గాయం ఒక చోట తగిలితే దానికి ట్రీట్మెంట్ ఇంకొక దగ్గర చేసినట్టు, ఉరుమురిమి మెరుపు అయ్యా ఎక్కడో ఉరుముతే ఎక్కడో పిడుగు పడినలాగా ఉంటుంది కదా, అలాగనమాట. అంటే ఇప్పుడు కుటుంబంలో కొందరు వ్యక్తులు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఇద్దరు ముగ్గురు అది పిల్లలు ఉంటే వాళ్ళకి కట్నాల దగ్గర వాళ్ళతోటి వీళ్ళతోటి కంపారిజన్ చేస్తారు. అంటే అత్తమామలు అలా ఉంటారనమాట. ఫస్ట్ ఏమో మంచితనం అనేది బిహేవ్ ప్రవర్తించి చూపిస్తారు. తర్వాత పోను పోను వాళ్ళే వాళ్ళని శత్రువు లెక్క ట్రీట్ చేస్తూ, మీరు ఇంత కట్నం తీసుకొచ్చారు, మీరు ఇలా, మీరు ఏం వర్క్ చేస్తలేరు, ఇదే ఎప్పుడు వాళ్ళని సతాయిస్తూ డబ్బుల విషయంలోనే ఇబ్బందులు పెడుతూ ఉంటారండి. అలా వ్యూవర్స్ యొక్క లైఫ్లో కూడా అలా జరగడం అయితే జరిగింది. మీరు ఆడవాళ్ళు అయితేనేమో మిమ్మల్ని కట్నం విషయంలో, అదే మగవారు అయితేనేమి మీకు అంటే ఇల్లరికంగా చేసుకపోతానని మిమ్మల్ని నమ్మించి వాళ్ళు ముందు చేసిన ప్రామిసెస్ ఒకటివి, తర్వాత మీతోటి ప్రవర్తించే తీరు ఒకటనమాట. అలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే చేశారు. లవర్స్ అయితే ఇప్పుడు మీకు మ్యారేజ్ కావడానికి మెయిన్ రీజన్ అయితే కాకుండా ఆగిపోవడానికి క్యాస్ట్ చూపిస్తుంది అనమాట. క్యాస్ట్ పరంగా వద్దు వద్దు అని చెప్తూ ఉన్నారు. కానీ అందుకు మీ పర్సన్ ఒప్పుకోవడం లేదు. దానివల్ల కూడా మీరు ఇంకా అదర్ ఆప్షన్ చూజ్ చేసుకోలేక ఈ ఆప్షన్ని యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్లో మీరైతే నలి నలిగిపోవడం అని అంటారు కదా, అలా జరుగుతుందన్నమాట. ముందుకు రాలేక వెనక్కి వెళ్ళలేక అనే సిచ్యువేషన్లో సిచ్యువేషన్లో ఉన్నారు. అన్నీ కూడా లాస్ అయినట్టుగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. జీవితంలో అన్నీ కోల్పోయినట్లుగా ప్రజెంట్ ఉన్న లైఫ్ కూడా మీరు చాలా బర్డెన్గా అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మీరు మీ వ్యక్తి తనకి తన కోసం మీరు ఇలా ఎదురు చూస్తూ ఉన్నారని తనకి తెలుసు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే డబ్బు కూడా అవసరం మీ లైఫ్కి. ఇప్పుడు తను కూడా మనీ మేకింగ్లో చాలా ఫోకస్గా ఉన్నారు. అందుకే చాలా కష్టపడుతూ అయితే ఉన్నారు. విపరీతమైన శారీరక శ్రమ అయితే చేస్తూ ఉన్నారు. ఎంత శ్రమ చేసినా అక్కడ వ్యక్తులు గుర్తించకపోవడం, మీ రిలేషన్షిప్ మిమ్మల్ని కలవకుండా ఇబ్బందులు పెట్టడం, అన్ని విధాలుగా అంటే మీ పర్సన్ చెప్తూ ఉన్నారు, మా అవి సరిపోతాయి కదా, మేము ఏదో ఒక రకంగా లీడ్ చేస్తాం కదా అని తను చెప్పితే నీవు పెత్తనం చేస్తున్నావు, అజమాయిషి చేస్తున్నావు, మేము చెప్పినట్టు వినవా, మేము నిన్ను ఇన్ని రోజులు పెంచి పోషించింది ఎందుకేనా, నీవు మమ్మల్ని ఇతరులతోటి మాటలు అనిపిస్తావా అని కూడా మీ వ్యక్తుల్ని మీ వ్యక్తిని వాళ్ళు దూషిస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళని ఎమోషనల్గా మీ వ్యక్తిని ట్రాప్ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ వ్యక్తి ట్రాప్ అయిపోతూ ఉన్నారు. అంటే మేము కని పెంచింది నువ్వు మమ్మల్ని వేరే వాళ్ళతోటి మాట్లాడ మాటలు అనిపిస్తావా, నువ్వు నిన్న మొన్న వచ్చిన బంధం కోసం చూస్తున్నామంటే మేము కనిపించిన దానికి అర్థం లేదా అనే విధంగా కూడా మీ వ్యక్తిని అయితే వాళ్ళు తిట్టిపోస్తూ ఉన్నారనమాట. దానివల్ల కూడా మీ వ్యక్తి బాధతోటే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారండి. మీ వ్యక్తి కూడా మీరు ఎలా పెయిన్ అనుభవిస్తున్నారో తను కూడా అలాగే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఈ తనకి ఎన్నెన్నో ఆప్షన్స్ అయితే చూపిస్తూ ఉన్నారు. బట్ ఆ పర్సన్ చూజ్ చేసుకోవడం లేదు. తను మళ్ళీ బ్యాకే తిరిగి చూస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది.
కానీ వేరే ఇంటెన్షన్ అయితే తనకి లేదు. చాలా వేగంగా రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడు ఎండ్ అవుతాయా దేవుడా, నా పర్సన్ నన్ను అసలు నమ్ముతుందా అని చెప్పే రీజన్స్ అని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే తను మీకు చెప్పిన రీజన్స్ కూడా మీరు నమ్ముతారా అంటే తన ఫ్యామిలీ ఎలా చెప్తే అలా చేస్తున్నారండి. ఎందుకు అనంటే వాళ్ళని ఎదిరించే అంత స్ట్రెంగ్త్ మీ వ్యక్తికి లేదు. అంటే వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటున్నారు, లేవమంటే లేస్తూ ఉన్నారు, ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మొత్తంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ చేతిలో వారు ఎక్కడైతే ఉన్నారో వారి దగ్గర అయితే ఈ పర్సన్ ట్రాప్ అయిపోయి అయితే ఉన్నారు. ఇది తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా సేమ్ సిచ్యువేషన్ అండి. మీరు మీ ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి, మీరు ఎలా కన్వర్ట్ చేసుకుంటారు అనేది అది మీ ఒపీనియన్. తనను మాత్రం ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. తనని కూర్చొనివ్వట్లేదు, పడుకోనివ్వట్లేదు. ఎప్పుడు ఏదో ఒకటి నీ వల్లే మేము ఇలా అయిపోయామని, లేదంటే మేము మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం, నీకోసం ఎన్నో సాక్రిఫైజులు చేసాం, నువ్వు నిన్న మొన్న వచ్చిన నీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తికే ఇంపార్టెంటా, మేం కాదా అని పదే పదే ఆ వ్యక్తిని అంటే మాటలతోటి ట్రాప్ చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల మీ వ్యక్తి సరైన డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ పర్సన్కి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తను మీ పర్సన్ అయితే అంత డేర్ అండ్ డాష్ పర్సన్ అయితే కాదు. అంటే తను తన యొక్క పేరెంట్స్కే కానీ తను ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళకైతే ఒక బానిసలాగానే ఉండడం అయితే జరుగుతుంది. ధైర్యం అయితే చేయరండి. వాళ్ళని ఎదిరించే అంత కెపాసిటీ మీ వ్యక్తిలో అయితే లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. మకర రాశి వచ్చిందండి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు లెటర్ వైజ్గా చూసినట్లయితే X letter, I letter, K letter, W letter, R letter, Y letter, B letter, L letter, E letter, Q letter, O letter. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే సెవెన్ అండి, seven, twenty seven, fifteen, twenty two, thirteen, eleven, seventeen, twenty nine, two, fourteen, three, twenty one, twenty eight, nine, eighteen ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. లిజన్ టు your intuition అని రావడం అయితే జరిగింది. మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. అంటే మిమ్మల్ని ఏమార్చడానికి కొందరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మ్యానిపులేట్ చేసే వాళ్ళకి పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీ ప్రతి ప్రాబ్లం సార్ట్ అవుట్ అయితే అవుతుంది. నో నీడ్ టు వర్రీ, అంటే ఎవరి గురించి పెద్దగా ఆలోచిస్తూ బాధపడుతూ భయపడకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండండి, డల్గా ఉండకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో దాని గురించి క్లియర్గా చెప్పండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తూ ఉందండి. మీకు రాశుల పరంగా చూద్దాము. ప్రతి రాశి వారికి మీకు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుంది అనేసి ప్రతి రాశి పరంగా కూడా చూద్దాం. ఫస్ట్ మేషరాశి, మీకు అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి మేషరాశి వాళ్ళకి. అలాగే వృషభ రాశి వాళ్ళకి confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్లస్ ఒక డిప్రెషన్గా ఉంటూ వర్క్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అందువల్లనే మీకు ఎప్పుడు రీయూనియన్ అవుతుందో అని ఆ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నానని చెప్తూ ఉన్నారండి. అలాగే మిథున రాశి జెమినై వాళ్ళకి ఇన్ టూ ఇయర్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది, మీకు టూ ఇయర్స్ అయితే పడుతుంది అనేసి. కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి in next one week you will get the solution అని వచ్చేసింది. మీకు నెక్స్ట్ ఒక వన్ వీక్లో మీ యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుందని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి లియో వాళ్ళకి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఎనిమిది నెలల్లో మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా వర్గో వీరికి అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి లిబ్రా వాళ్ళకి in next twenty four hours, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ నుంచి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వృశ్చిక రాశి Scorpio with in seven months అని రావడం అయితే జరిగింది. ధనస్సు సాజిటేరియస్ మీకు on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగింది. మకర రాశి క్యాప్రికన్ మీకు విత్ ఇన్ సిక్స్ మంత్స్ అని రావడం అయితే జరిగింది.
కుంభరాశి ఆక్వేరియస్ ఇన్ ఫోర్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. మీనరాశి Pisces, any time your efforts can be successful, don't stop. మీరు చేసే పనిని ఆపకండి. మీకు ప్రతి మీ యొక్క పనిపైన మీరు ఎఫర్ట్స్ అనేటివి పెట్టండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీరు చే చేసేది అని మీ పర్సన్ నుంచి రావడం అయితే జరిగింది. మీకు సక్సెస్, మీకు రీయూనియన్ అనేది కూడా జరుగుతుంది అని కూడా రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తికి మీకు ఈ పాయింట్స్ మీకైతే రీయూనియన్ ఇంత పీరియడ్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. ఇవి థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.